నేడు గురు గురుపూజ గురు పూజ అందరూ నాకు పంచులు కండువాలు బాగా ఇది గురు పూజ కాదు నాకు పట్టుపంజులు రోజు ఇస్తే అది గురు పూజ ఎట్లా అవుతుంది ఎవరి గురువు ఎక్కడో ఉన్నవారు మీ లోపల ఉన్నవారు వాడికి పట్టుపంచ మీరు కట్టలేరు నాకు కడుతున్నారు మీరు ఆ లోపల అష్టైశ్వర్యులతో కనకాభిషేకం లోపల అంతర్యానికి చేయడం నేర్చుకున్న నాడు కన్ను తెరిచి గురువును చూడక్కర్లేదు ఇవి స్వీకరించి సంతోషించి ఆశీర్వదిస్తే దీనికి ప్రతిఫలంగా ఆశీర్వదించినట్టు అవుతుంది అది అంటే ఆశీర్వదనానికి ప్రతిఫలాపేక్ష ఉన్నట్టు దోషం వస్తుంది దోషయుక్తమైనటువంటి ఆశీస్సు పనిచేయదు తిట్టిన వాడిని కూడా శరణు అంటే ఆశీర్వదించగలిగితే అతడు గురువు అవతల జీవుని ఎందు తప్ప మరొకటి ఏమీ లేకుండా ఉంటే అది గురుతత్వం ఎవరికైనా ఏదైనా ఇచ్చి పని చేయించుకుందాం అనేటటువంటి మనుష్య బుద్ధి గురువు దగ్గర ఉండకూడదు అక్కడ మాత్రం ఏదో ఇచ్చి పని చేయించుకుందాం ఆ మాట రాకూడదు మనసులో ఏది ఇవ్వకుండానే అన్నీ అడుగుతానంటే కూడా మంచిదే అంటే అడిగే హక్కు ఉంది చెరువు ఉంది ఊళ్ళో పెద్ద చెరువు ఉంది నీళ్లు వెళ్ళి తెచ్చుకుంటున్నారు దిస్ ట్యాంక్ ఆఫ్ వాటర్ ఓపెన్ అవైలబుల్ ఫర్ ది ఎంటైర్ విలేజ్ వాట్ ఆర్ యూ గివింగ్ టు ది ట్యాంక్ సంథింగ్ బి సంథింగ్ హీ సంథింగ్ రియల్ గురు ఏది కూడా అయితే ఏమొస్తుంది దోషం ఇచ్చిన వాడికి ఏమో ఎక్కువ ఫలం వస్తుందనే అనుమానం ఇవ్వని వాడికి వస్తుంది బహుశా అలాంటి దోషం గురువు బుద్ధిలో కూడా రావచ్చు బుద్ధి కదా అక్కడ కూడా అలాంటి రోగం రావచ్చు కాబట్టి నెవర్ ట్రై టు కరప్ట్ ది గురు వై ఆఫర్ నెవర్ ట్రై టు ఆఫర్ ఎనీథింగ్ ఈ రోజు నుంచి గురు పూజ అలా చేయమని నా ఆదేశం మీ అందరికీ ఏమి గురువుకి ఇవ్వద్దు మిమ్మల్ని మీరు ఇచ్చుకుంటే అతడు అతడు మీలో కూర్చుంటాడు ఇదొక గురుపదేశంగా తీసుకోండి ఏది ఎప్పుడూ ఇవ్వకండి గురువుకి మీకు ఉన్నదంతా గురువుదే అనుకుంటే మీరు తినే అన్నం మీరున్న ఇల్లు మీరు కట్టుకునే బట్ట అంతా గురువుదే అంతే అది అక్కడే ఉంటుంది మీరే తింటారు మీరే కట్టుకుంటారు మీ ఇంట్లో మీరే ఉంటారు కానీ ఇదంతా కూడా मेरे तो रहा गुरु एक आस्ती प्रॉपर्टी यू वेर यू बिलोंग टू द गुरु व्हाट इज इट द फ्यू पार्ट यू वांट टू गिव अप फॉर 1% ऑफ इट वेरी बैड ऑफरिंग ऑफर एवरीथिंग स्टार्ट गिविंग इंस्टॉलमेंट्स नेवर ट्राई टू करप्ट हिम कीपिंग क्लीन कीपिंग এবव द रिसीविंग इट अब एनी केन ఇది బాగా గుర్తుపెట్టుకోండి సీరియస్గా తీసుకోమని చెప్తున్నాను మాట దానివల్ల సృష్టిలో భగవంతుడికి ఏమైనా ఇచ్చి మన వరాలు అడగడం అలవాటైతే నాస్తికులు కొందరు యు ఆర్ కరప్టింగ్ గాడ్ యు ఆర్ ఆఫరింగ్ బ్రైప్స్ టు ది గాడ్ ఈ గాడ్ సచ్టీ కరప్ట్ బ్రై ఫ్రమ్ ది కరప్ట్ పీపుల్ అగేన్ అభిషేకం ఎందుకు చేస్తాం మనకు ఉండే ప్రేమ మరొకలాగా చెప్పుకోవడం చాదగాక పాలతో అభిషేకం చేస్తాం వేద మంత్రాల్లో ఏదో మనకి దేని గూఢ అర్థం ఉంది అది ఆ మాటలో చదువుతాం అభిషేకం చేస్తాం దండం పెట్టుకుంటాం తీసుకో ఇంకో మార్గం లేక అందుకని నేను ఇది చేశాను కాబట్టి వారం మిమ్మల్ని అడిగితే ఈ దోషమే వస్తుంది ఇప్పుడు గురువు విషయంలో ఇక్కడేమో గురువు కూడా దోషం వచ్చే అవకాశం ఉంది అక్కడ ఈశ్వరుడికి దోషం వచ్చే అవకాశం లేదు దోషం అంతా భక్తుడిదే అవుతుంది ఏ దోషం లేదు ఏం అడగవసరం లేదు ఆరాధన చేయండి సుఖాన్ని మిమ్మల్ని అడగొద్దు దుఃఖాన్ని మిమ్మల్ని అడగొద్దు ఏం వద్దు అంతా నీదే అని చెప్పి చేసినప్పుడు అడిగే పని లేదు అడగకుండా ఈశ్వర ఆరాధన నేర్చుకుంటే मनो दोष आप पूजा चांदी वशिभि लव हिम पर नथी सरेंडर योर सेल्फ टू हिम टोटली एक्सेप्ट अ पार्ट कम्स एज हिज गिफ्ट टू यू इवन सफर व्हेन गॉड गिव्स अ सफरिंग इट्स अ गिफ्ट సంద దుఃఖం లేదు ఈ విషయం బాగా గుర్తుపెట్టుకొని అలాంటి అనుబంధం భగవంతుడితో పెట్టుకుంటే ఎన్నో జన్మలు అవి ఇవి అని చెప్తారే నాకు అనేక జన్మల తర్వాత ఈశ్వరుడు ఎప్పుడూ మోక్షం ఇస్తాడు నాకు ఆ మాట నాకు నమ్మకమే లేదు అసలు ఇప్పుడు ఎవరి కూడా అప్పుడు ఎందుకు ఇస్తాడని అలాంటి క్వశ్చన్స్ వస్తాయి ఇట్ ఈజ్ నాట్ మీ జ్ఞాన ఆర్ మోక్షన్ నవ్వు ఆర్ గి మీ సమ్ టైమ్ లేటర్ ఈజీ ఇంకా రోగుల్ ఐఎమ్ ఆస్థింగ్ యూ టూ థింగ్స్ నేను అడుగుతున్నా నేను ఇవ్వకలడు ఇప్పుడు పోతే నేను మూడు జన్మల తర్వాత నేను మోషన్ ఇస్తాను ఈ అడిగిన వాడు అప్పుడు ఉండడు జీవుడు ఉంటాడేమో నాకు తెలియదు సో ఒకడు అడగడం ఇంకోడి ఇవ్వడం మిస్టర్ ఏ హాస్టర్ మోషన్ అండ్ మిస్టర్ సి గాట్ ఇట్ ది థర్డ్ జన్మ ఇస్ నాట్ నాట్ రిస్ ప్రోబల్ అందుకని విశ్వాసంలో ఇప్పుడే ఈ జన్మలోనే నాకు జ్ఞానం కావాలి జ్ఞానానికి ముందు కండిషన్ ఏమిటో ఎన్నో కర్మఫలాలు క్షయం కావాలి కదా లెట్ దట్ ఆల్ మీ గన్ త్రూ ఎట్ హీస్ బిహెస్ ఎట్ హీస్ ఆర్డర్ ఇన్ లైట్ మీజ ప్రెసెన్స్ అండ్ రిస్పెక్ట్ క్లోజ్ సూపర్విజన్ సేఫ్ ఎస్ థింగ్ ఎవర్ బి ఎఫర్ సఫరింగ్ పార్టీ సఫరింగ్ కాలు విరిగితేనే భయపడకుండా మళ్ళీ లేచి నడుస్తున్నాడే ఒళ్ళు బాగా ఉండగా మనసుకి ఏదో కష్టం ఎందుకు ఏం లేదు అంటే సూర్యోదయం అయిన తర్వాత మనసు కరిగిపోయి కిందకు వచ్చేసినట్టు సుఖాలు కష్టాలు పోతాయి ఆ స్థితిని మనం గుర్తుపెట్టుకుంటే గురువేమో సహాధ్యా జగద్గురు అంటే జగత్తులో ఆన్ ది డే వన్ మినిట్ వన్ ఆఫ్ ది క్రియేషన్ టిల్ ది లాస్ట్ మినిట్ ఆఫ్ ది క్రియేషన్ హూ ఈస్ ప్రజెంట్ ఆల్ త్రూ అండ్ ఆల్ ఓవర్ దట్ ఈస్ జగద్గురు